ప్రస్తుతం మనం నల్గొండ జిల్లా నకిరేకల్ పట్టణంలోని శ్రీ సాయి గణేష్ ఆయిల్ మిల్లో ఉన్నాం. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఆ, కొబ్బరి కు- కుడుకల నుండి ఆయిల్ తీయడం అనేది ఈ ప్రత్యేకత. దీనిపై news eighteen special tour అందిస్తుంది. చెప్పండి మేడం, మీ పేరు?
నా పేరు ఊర కల్పన.
ఆ, మీరు ఈ మిల్లు పెట్టడానికి ప్రధాన కారణం ఏంటండి?
ఇప్పట్లో పరిస్థితుల్లో చాలా అందరూ మంచి నూనె కావాలని కోరుకుంటున్నారు కదా.
ఆ,
అప్పట్లాగా వెనకటి రోజుల్లో గానుగా అన్నారు కదా, దాని మోడల్లో మనం ఇప్పుడు లేటెస్ట్గా వచ్చినాయి ఆయిల్ మిల్స్ గానుగా.
ఆ, ఉమ్, ఉమ్,
దానివల్ల ప్యూర్ నూనె, స్వచ్ఛమైనది, మంచిది, పోషక విలువలు కోల్పోకుండా ఉంటుంది, మంచిగా ఉంటుంది ఆయిల్ కూడా.
ఉమ్, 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 ఉమ్,
అందువల్ల మేము ఈ గానుగా ఇప్పుడు పెట్టుకున్నాం అన్నమాట. ఇది వేడి ఆయిల్ అనేది వేడి కాకుండా మంచిగా వస్తుంది.
ఉమ్.
ఇప్పుడు అందరూ హెల్త్కి, జుట్టుకి అంతా కొబ్బరి నూనె వాడాలని అనుకుంటున్నారు కదా, దీనివల్ల మంచి నూనె, మంచి పోషక విలువలు కోల్పోకుండా ఉంటుంది. అందువల్ల ఈ ఆయిల్ పెట్టినాం, ఆయిల్ మిల్.
ఈ మిల్లు ఎంతకాలం అయింది స్థాపించి?
ఈ మిల్ అనేది ఫైవ్ ఇయర్స్ నుంచి నడుస్తుంది.
ఉమ్,
అంతకుముందు ఎప్పట్లో ఉన్నది కానీ ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిందనమాట ఆయిల్ మిల్ గానుగాని.
ఉమ్, ఉమ్. ఎంత ఖర్చు అయిందండి?
మూడు లక్షలు గానుగకి మూడు లక్షలు ఖర్చు అయింది.
మూడు లక్షలు. ఇక్కడ పబ్లిక్ ఎట్లా రిసీవ్ చేసుకుంటున్నారు దీన్ని?
అందరు చాలా బాగా వస్తున్నారు. అందరూ ప్యూర్ కొబ్బరి కొబ్బర్లు వాళ్ళు తెచ్చుకొని పట్టించుకుంటారు, మేము కూడా పట్టి ఇస్తాము.
ఉమ్.
దానివల్ల చాలా మంది మంచిగా ఉంది అని పబ్లిక్ సిటీ చాలా బాగా ఉంది.
కస్టమర్లు వాళ్ళే కొబ్బరి వాళ్ళే పట్టిస్తే మీరు ఎంత తీసుకుంటారు?
వాళ్ళు కొబ్బరి తెస్తే మేము థర్టీ రూపీస్ కేజీకి, మేము పట్టిన ఆయిల్ అయితే ఫోర్ హండ్రెడ్ రూపీస్ కేజీ ఇస్తాం.
Four hundred. ఇప్పుడు మీ దగ్గరికి ఓన్లీ నకిరేకల్ పట్టణ వాసులు ఎక్కువ వస్తుంటారా, చుట్టుపక్కల వాళ్ళు వస్తుంటారు?
ఆ చుట్టుపక్కల వాళ్ళు కూడా వస్తుంటారండి అందరూ. చాలా సంవత్సరాల నుంచి ఉంది మిల్లు కూడా.
ఓకే.
చుట్టుపక్కల వాళ్ళు కూడా వచ్చి కొబ్బరి అన్ని పట్టించుకొని వెళ్తారు.
మీకు మీరు పట్టించే క్రమంలో కొబ్బరి ఎక్కడి నుంచి దిగుమతి చేసుకుంటారు?
కేరళ నుంచి
కేరళ నుంచి.
కురిడి కొబ్బరి తెచ్చి ఆయిల్ పట్టిస్తుంటాం.
మీరు కొబ్బరి మీరే తెచ్చి మీరే పట్టిస్తే ఎంత అండి?
Four hundred rupees K G oil.
Four hundred rupees కాదు Oil.
గానుగలో పట్టిన oil four hundred rupees K G.
Only కొబ్బరి యొక్క నూనెని కొబ్బరి నుండే నూనె తీస్తుందండి, ఇంకా వేరే ఇంకా వాటి నుండి గిట్ట నూనె తీస్తుంది?
గానుగ అనేది పల్లీలు, నువ్వులు, కొబ్బరి ఏదైనా ఆయిల్ పట్టుకోవచ్చు. ఏ ఓన్లీ సీడ్స్ మాత్రమే.
సీడ్స్ వాటికి ఏ విధంగా ఛార్జ్ చేస్తారు?
దేనికైనా థర్టీ రూపీస్ అండి కేజీ.
వాటికి ఆయిల్ ఏ విధంగా రేట్ ఉంటుంది?
పల్లి నూనె అయితే త్రీ ఫార్టీ రూపీస్ కేజీ ఉంటుంది. నువ్వులు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కేజీ ఉంటుంది. కొబ్బరి అయితేనో ఫోర్ హండ్రెడ్ రూపీస్ కేజీ ఉంటుంది. ఇప్పుడు స్పెషల్గా మేము కేరళ నుంచి కురిడి కొబ్బరి తీసుకొచ్చి ఇది పట్టి అమ్ముతాం అనమాట. ఇది చాలా బాగుంటుంది. కేరళ నుంచి కురిడి కొబ్బరి తీసుకొస్తాము. ఇది ఆయిల్ పట్టి అందరికి ఇస్తాం అనమాట. ఇది చాలా మంచిగా ఉంటుంది అనమాట ఆయిల్. రోజు మేము ముప్పై నుంచి నలభై కేజీలు కొబ్బరి పడుతుంటాము. ప్రతి నెల రోజుకు ఒక వెయ్యి రూపాయల ఆదాయం వస్తుంది. నెలకి ముప్పై వేలు.
అది చెరుకుపల్లి. ఇక్కడ రావటం వలన నూనె, ఈ నూనె వాడటం వలన మాకు ఆరోగ్యం చాలా బాగుంది. ఎప్పుడైనా ఇక్కడికే తీసుకెళ్తాం నూనె. మేమే కాకుండా మా ఇంటి పక్కన చుట్టుపక్కల వాళ్ళు కూడా వచ్చి తీసుకెళ్తుంటారు నూనె.
ఎన్నేళ్ళ నుంచి తీసుకుపోతున్నాం?
ఈ ఇప్పుడు పది సంవత్సరాల నుంచి ఇక్కడి నుంచి తీసుకుపోతున్నాం. ఇక్కడనే తీసుకు ఏం ఆరోగ్య సమస్యలు లేవు.
ఈ నూనె వాడడం వల్ల ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉన్నాయా?
హాస్పిటల్కి కూడా మేము ఎప్పుడు పోము, ఆరోగ్యంగా ఉంటాం. ఇప్పుడు ఈ నూనె వాడటం వల్ల మంచిగా అనిపిస్తుంది.
వీడికి రావాలని వాళ్ళు చెప్పారు?
ఇక చుట్టుపక్కల ఇట్నే ఎవరన్నా చెప్తుంటారు కదా, ఇక వాళ్ళని చూసి ఒక్కొక్కరు అట్లా వస్తుంటాం.
పలానా కాడికి వెళ్తే బాగుంటుంది అని అంటే.
బాగుంటుంది గా నూనె, ఆ మిల్లులో పోతే మంచిగా ఉంది అనిపిస్తే వస్తాం.